ఓకే. మొన్నటి దినము మన్ <clears throat> Balayapalem మండలం మన్నూరు గ్రామంలో దళితుల మీద దాడిని ఖండిస్తూ ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా దీనిలో చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, తులసమ్మ అనే ఆమె ఒక యజమానురాలకి దగ్గర ఈ రైతు రమణయ్య గారు పనికి వెళ్ళడం జరిగింది. అక్కడ భూ వివాదం ఉందని మాకైతే తెలీదు, అసలు భూ వివాదం లేదనే మాకు చెప్పారు. ఒక నలుగురు కూలోళ్ళు వెళ్తే ఒక దళితుడు, ముగ్గురు వేరే కులస్తులు వెళ్ళారు. అక్కడ వాళ్ళకి అను అనుస్పంద అనుకోని స్థితిలో అసలు వాళ్ళు దౌర్జన్యం చేయడం మూడు పుల్లు ఈడిపోయాయి. ఈ మూడు పుల్లు ఈడిపోతే ఇతను ఈ వయసులో ఇది ఏం బతకగలుగుతాడు, ఏం తినగలుగుతాడు, ఇతను ఆహారం తినడు, ఇతను రెక్కాడితే డొక్కాల మీద రెక్కాడితే డొక్కాని నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తి, ఇతను ఏం జీవిస్తాడో ఒకసారి మీరే ఆలోచించవలసిందిగా మేము ముందు ఉంచుతున్నాం. రేపు పోలీసు వ్యవస్థను కోరుకునేది ఒకటే, మాకు న్యాయం చేసేవాళ్ళు మీరే, మీరే న్యాయం చేయకపోతే మేము ఎక్కడ పోయి అడగాలనేది మాకైతే అర్థం కావట్లేదు. ఇంకా మమ్మల్ని ఎందుకు ఇంకా అట్టడుగు వర్గానికి తీసుకెళ్తున్నారో మాకైతే అర్థం కాదు. ఇకనైనా కూడా పోలీసు వ్యవస్థ తన విధుల్ని సక్రమంగా నిర్ణయించుకొని నిరుపేదలకు న్యాయం చేయవలసిందిగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఇతను ట్రీట్మెంట్ తీసుకుని ఎమ్మెల్సీ కూడా చేసుకోవడం జరిగింది. మన స్థానిక వెంకటగిరి హాస్పిటల్ నుంచి ఈ రోజే రూయా హాస్పిటల్కి వెళ్ళి రూయా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఈ రోజు రావడం జరిగింది. కానీ ఇతను ఇచ్చిన కేసును మాత్రం ఎస్ఐ గారు స్వీకరించలేదు, ఆ కేసును నమోదు చేయలేదు. ఒరే నీకు దిక్కున్న చోట చెప్పుకోమంటున్నాడు. కానీ అక్కడ ఎవరైతే దాడి చేసినారో ఎస్ఐ గారు ఒకే కులస్తులు కాబట్టి ఆయన కులాన్ని వెనక వేసుకొచ్చుకుని వాళ్ళకి న్యాయం చేసే కోణంలోనే ముందుకు వెళ్తున్నాడు తప్ప, ఇక్కడ దళితుడికి అన్యాయం జరిగిందే, ఆ దళితుడు ఎందుకు కొట్టడానికి పోయినారని ఒక నలుగురు దళితులు పోయి అడిగినప్పుడు ఆ దళితుల మీద కూడా కేసు పెట్టడం జరిగింది. ఎక్కడున్నాం మనం ఈరోజు? స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుందన్నారు. నా రో నా ప్రభుత్వంలో దౌర్జన్యాలు లేదంటారు. లా అండ్ ఆర్డర్ సక్రమంగా ఇక్కడైనా కూడా తీసుకొచ్చి మా దళితులకి న్యాయం జరగకపోతే ఈ యొక్క ప్రెస్ మీట్ అనేది పెద్ద ఉద్యమంగా జరుగుతుంది. మేమైతే ఇంతటితో వదిలేది లేదు. మొన్నటికి మొన్న మనం చూసాము, ఒక ప్రెస్ ఒక వ్యక్తిని కూడా విశాలాంధ్ర రిపోర్టర్ కూడా దీంట్లో కొట్టడం జరిగింది. ఒక రిపోర్టర్ అనేవాడు ఎక్కడన్నా అన్యాయం జరుగుతుంటే ఒక వీడియో రూపంలో తీసి దాన్ని ముద్రించడం అనేది అతనికి ఇచ్చిన హక్కు. మొన్నటి దినం కూడా సుప్రీంకోర్టు చెప్పింది, ఎవరైతే విలేకరుల మీద దాడి చేస్తుందో వాళ్ళని తీవ్రంగా అరెస్ట్ చేయడం జరుగుతుందని కూడా సుప్రీంకోర్టు మనం వచ్చే తీర్పులు కూడా మనం చూసాము. ఇకనైనా కూడా ఇలా దౌర్జన్యాలు ప్రెస్ల మీద, ఎవరైతే ప్రెస్ వ్యక్తుల మీద ఉన్నారో ఆ ప్రెస్ రిపోర్టర్ల మీద వ్యక్తి ఇటువంటి దాడిని ఖండిస్తూ అతని దగ్గర వెంటనే రిపోర్ట్ తీసుకుని ఎవరైతే ఆ ప్రెస్ రిపోర్టర్కి వెంటనే అతను ఎవరైతే గాయపరిచారో అతని వెంటనే వెంటనే కేసు నమోదు చేయాలి. అదేవిధంగా ఈ రమణయ్య గారికి ఈ కేసు ఇతని దగ్గర కేసు తీసుకొని అట్రాసిటీ కాకుండా ఇతన్ని ఒక అటెంప్ట్ మర్డర్ మీద కూడా అటెంప్ట్ మర్డర్ కూడా కేసు ఇతని ఇతని ద్వారా తీసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. ఇక్కడ ముఖ్య ఇక్కడ చూడండి, ముఖ్యంగా.
కూడా దారుణ పరిస్థితిగా దేశ ప్రజలు కానీ, నాయకులు కానీ, ప్రజా సంఘాలు కానీ ఖచ్చితంగా ఒక పెద్ద ఉద్యమ స్ఫూర్తిని తీసుకోక తలికి మీరు ఖచ్చితంగా జరిగినటువంటి ఆ దాడి జరిగినటువంటి ఆ బాలేపల్లి మండలం దళిత వ్యక్తులపైన జరుగుతున్నటువంటి దాడినైతే సహించి ఊరుకునే సమస్య లేదు. చెప్తున్నా మేము ఈ పత్రిక వేదికగా, పొలం ఒకరిది, ఆడగా గొడవ ఒకరిది, కూలిపోయినటువంటి వ్యక్తుల్ని కొట్టి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని భయభ్రాంతికి గురి చేస్తున్నటువంటి సందర్భం చూస్తే మేము గమ్ముకుంటాం అనుకుంటున్నారా? భారతదేశంలో ఉన్నటువంటి సంఘాలన్నీ కూడగట్టుకుంటాం, ఖచ్చితంగా పెద్ద ఉద్యమానికి తెరలేపుతాం. తక్షణమే అధికారులు న్యాయబద్ధమైనటువంటి చర్యలు ఏదైతే ఉన్నాయో, న్యాయబద్ధమైనటువంటి ఆడ జరిగినటువంటి విషయం ఏదైతే ఉందో దాని మీద సమగ్రంగా విచారణ చేసి బాధ్యుల పక్కన ఎప్పటిపోతే మాత్రం ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. అలాగనే ఆల్రెడీ ఒకసూరి జరిగినటువంటి విచక్షణలో దెబ్బలు తగిన వాళ్ళ మీద కేసు పెట్ట దెబ్బలు తగిన వాళ్ళ మీద కేసు పెట్టకుండా దెబ్బలు కొట్టిన వాళ్ళ మీద కేసులు కట్టిన సందర్భాన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఎట్టి పరిస్థితుల్లో చూస్తూ ఊరుకునేదు. ఈ దేశంలో జరుగుతున్నటువంటి దళితుల మీద దాడులు తిప్పికొడతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. తక్షణమే బాధ్యుల పక్షాన అధికారులు నిలబడి అక్కడ ఉన్నటువంటి లోకలు ఉన్న వ్యక్తుల్ని పరిశీలించి అధికారులు పోయి దెబ్బలు తిన్న వాళ్ళ పక్కన మాడకుండా కొట్టిన వాళ్ళ పక్కన పోయి వాళ్ళ యొక్క అభిప్రాయం తీసుకునేసి ఈ రోజు వచ్చి కేసులు కడితే చూసుకుని ఊరుకునే మేము లేము. పై కమిషన్ పోతాం, హ్యూమన్ రైట్ పోతాం, ఎస్సీ కమిషన్ పోతాం, జాతీయ కమిషన్ కూడా కావాలంటే కలిసి తక్షణమే అధికారుల మీద తీరైతే నిరసిస్తాం ఈ సందర్భంగా. కాబట్టి తక్షణమే ఆ బాలేపల్లి మండల దళితులకి న్యాయం చేస్తారని అధికారుల్ని.